ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకు ఒక Renault Kwid RXT optional అండి. వైట్ కలర్ కారు, కండిషన్ అది ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కారు చాలా అంటే చాలా బాగుంది. ఈ కారు 2021 Renault Kwid RXT optional petrol car, manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం 46,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. నాలుగు కూడా డోర్లు ఒరిజినల్గా ఉన్నాయి. డిక్కీ బాయినెట్ కూడా ఒరిజినల్గా ఉంది. కార్ అయితే యాక్సిడెంట్ అవ్వలేదు, పార్ట్స్ అయితే ఏమి చేంజ్ అవ్వలేదు, డోర్స్ కానీ డిక్కీ కానీ. దీనికి టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్, రెండు ఎయిర్ బ్యాగ్స్ కూడా దీనికైతే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు కండిషన్ అది కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ కస్టమర్ 3,75,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. నాలుగు కూడా పవర్ విండోస్ అయితే వస్తుంది దానికి. బ్యాక్ సైడ్ కూడా ఇంటీరియర్ అది కూడా సీట్ కవర్స్ అది కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ లేవు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడ ఉన్న కారుకి అయితే ఫైనాన్స్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం. ఈ కారు కూడా విశాఖపట్నంలో ఉంది.